మహాదేవ్ ఓం నమః శివాయ. కేదార్నాథీశ్వరుడు మంచు పర్వతాలలో ఆకర్షించుకునే మంచు పర్వతాలు, అందంగా కనిపించే ప్రకృతి వనం, ప్రకృతి వనంలో పారుతున్నటువంటి గంగాజలం, గంగాజలం మధ్యలో కొలువుదీరినటువంటి కేదార్నాథ్. భగవంతుని సత్యం ఎట్లుంటదంటే, ఒక మనిషిని సదా విధాలుగా కష్టపెట్టి, సదా విధాలుగా బాధ పెట్టి, సదా విధాలుగా ఎందుకు ఈ జన్మ అనేటట్టు చేసి ఒక మానవుని, మానవ జన్మకు, ఒక ఆత్మకు ఆరటపడి ఆరటపడి ఎందుకు నా లైఫ్ ఇట్లా చేస్తున్నావు, ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు అని ప్రతి ఒక్క ఆత్మ ఆరట పడ్డప్పుడు వాళ్ళందరి ఆత్మలలో వెలుగు తీర్చుకో తీసుకోవడానికి వెలిచిన లింగాలే ఈ జ్యోతిర్లింగాలు. ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక అంతు చిక్కని బాధ అనేది ఉంటుంది. నా బాధ ఎవరు చెప్పుకోవాలి, నా బాధ ఎవరు చెప్పుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకొని, భగవంతుంది మాయ తెలియదు నరునికి. ఎట్లా అర్థం కావాలి అని అంటే, భగవంతుని మాయ ఒకటి అర్థమై అర్థం కానట్టు చేస్తాడు భగవంతుడు. అది నరునికి కొంచెం అదే అన్నట్టు ఉంటది. అంటే ఒక విధంగా నేనున్నానే సత్యాన్ని చూపిస్తాడు, అదే విధంగా నమ్మకం అపనమ్మకం అనేది చూపిస్తుంటాడు భగవంతుడు. అది నమ్ముతావా నమ్మవా అది మీద నీ మీద డిపెండ్ అయ్యి ఉంటది. అదే విధంగా ఆత్మ కూడా ఆరాట పడుతుంటది, మనలో ఉన్న ఆత్మ. ఈ జీవి ఏంటంటే ఇంకా ఆశిస్తుంటది, ఇంకా కావాలి ఇంకా కావాలి, ఇది అయితలేదు అది అయితలేదు, ఇట్లుంటలేదు అట్లుంటలేదు అని చెప్పేసి జీవి ఆశిస్తుంటది. అలా ఆశించినప్పుడు జీవికి ఎప్పుడైతే బాధ కలిగినప్పుడు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి ఉంటావో ఆ టైంలో నేనున్నారా బిడ్డ అని నెత్తి మీద దెబ్బ కొట్టి చూపిస్తాడు. ఎవరు? ఈశ్వరుడు. మరి అలాంటి ఈశ్వరుని దర్శించుకోవాలి, అలాంటి ఈశ్వరుని నమ్మినోళ్ళు సత్యంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి అని అంటే ఒకటి గుర్తుపెట్టుకోరి, తన బుద్ధి బాగుంటే భగవంతుడైనా కదిలొస్తాడు నీ దగ్గరికి. ఎక్కడనో కైలాసంలో ఉన్న శివయ్య దగ్గరికి మనం రాలేదా? ఆయన మీద నమ్మకమే నన్ను నడిపించింది, ఆయన మీద ఉన్న ధైర్యమే నన్ను ఇందాక నిలబెట్టింది, కూర్చోబెట్టింది. ఇప్పుడు నేను కూర్చొని మాట్లాడుతున్నా షర్టు లేకుండా, చల్ల చలి. ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటి, ఇంకా రెండు రోజులు కేదార్నాథ్ దర్శ కేదార్నాథ్ బాబా గుడి క్లోజ్ అయిపోతుంది. మైనస్ డిగ్రీస్ ఉన్నది. నీకు మంచు కూడా చూపిస్తా, మంచు గడ్డ కారుతున్నది. నా చేతులు కూడా చూడండి గడ్డ కారుతున్నది. ఇట్లాంటి ప్రదేశాల్లో చల్లటి చల్లనీళ్ళు అలా స్నానం చేసుకొని ఆయన దర్శనం చేసుకుంటాం. అంటే ఆయన నాలో ఉన్నాడు కాబట్టే ఈ చలి, వాన, ఎండ, ఈ ఈ కొండలు, ఈ ప్రమాదం అనేది నాకు భయం లేదు. మీ ఒకటి చెప్తా వినండి, ఒకానొక సందర్భం వస్తుంది, పులాసటి మనిషి అయినా సరే పూల చెట్టు కిందికి రావాలి, పులాసటి మనిషి అయినా సరే తల దించుకునే దినం వస్తుంది. ఆ దినం వచ్చినప్పుడు భగవంతుడు చూస్తాడు ఎవరు ఏందనేది. కర్మ అనేది ఎట్లుంటదంటే, ఇప్పుడు వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని వాళ్ళు కొందరు చాలా మందిని చూస్తున్నా, కొందరు ఏం చేస్తారంటే వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని వాళ్ళకు అనుకూలంగా మాట్లాడుకొని ఒక తాన తగ్గుతూనే ఒక తాన లేస్తాం అన్నట్టు ఒక మనిషిని తగ్గించి మాట్లాడించి ఒక మనిషికి ఒక లేని బాధ అనేది పెడుతుంటారు. అంటే మీకు అందరికి చెప్తున్నా ఒకటి గుర్తుపెట్టుకొని, కొందరు నోరు ఉంది కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. కొందరు ఇష్టానుసారం వాళ్ళు వాళ్ళ ఇష్టం తగ్గట్టు చేస్తుంటారు ఒక మనిషి మీద కావాలని. ఎన్ని చేస్తే ఏమవుతుంది? వెంకల శివయ్యలేడా? పైనకెళ్ళి చూస్తలేడా? కింద భూతాలు మెచ్చుతలేదా? మనం చేసే తొవ్వ, మనం చేసే ధర్మం, మనం పోయే తొవ్వ మంచిగా ఉంటే కింద భూతల్లే మనకు దారిస్తదంట. పైన ఆకాశం నుంచే భగవంతుడు చూస్తాడు. ప్రకృతి వనమే మనకు సహకరిస్తుంది. పంచభూతాలే మనకు అనుకూలంగా ఉంటాయి. మనం ఎప్పుడైతే ప్రకృతికి విరుద్ధంగా చేయకపోతే. ఈ నరుడు నరం లేని నాలుకతోని నాలుగు విధాలుగా మాట్లాడతాడు. నరం లేని నాలుకతోని మాట్లాడినంత మాత్రం ఆ సత్యం కాదు. మనకు ప్రకృతి అనుకూలంగా ఉన్నది, వాతావరణం మనకు అనుకూలంగా ఉన్నది. ఇట్లాంటి మంచి పర్వతాలలో భగవంతుని మీద నమ్మకమే నన్ను ఈడ కూర్చోబెట్టింది. భగవంతుని మీద నమ్మకమే నన్ను మాట్లాడిస్తుంది. మాట్లాడని నోటికి వచ్చినట్టు ఒక్కొక్కరు తీరులో మాట్లాడతారు. ఈ రోజు నీ మీద నిందేస్తున్నారని నువ్వు బాధపడద్దు. భగవంతుడు మన వెనకాలండి చూస్తాడు. నీలో ఉన్న ఆత్మ దేనికోసం ఆరాటపడాలి? అయ్యా, నేను ఈ మానవ జన్మ ఎత్తినా ఈ మానవ జన్మలో నీ పాదసేవ చేయాలి, నాకు సంసార బాధ్యత ఇచ్చిన నా సంసారం ఎత్తుకోవాలి, నాకు దారి చూపించిన ఆ దారిలో నేను నడవాలి, నాకు నివాసం ఇచ్చిన ఆ నివాసంలో నేను ఉండాలి అని చెప్పేసి కోరుకుంటాను. అలాంటి ఆత్మ మీద నింద పడంగానే ఏమైపోదు, భగవంతుడు చూస్తూనే ఉంటాడు. ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నది ఏంటంటే, చాలా మంది కూడా ఏదో అంతది అంతు చిక్కని బాధతోని ఇక వీడికి అయిపోయింది లైఫ్ ఇంతే ఉంది అని చాలా మంది బాధపడుతుంటారు. భగవంతుడు చూస్తూనే ఉంటాడు, ఎవరిని ఏ దాకా నడిపియాలి, ఎవరిని ఎంతవరకు ఎగిరిపియాలని. ఈ దినం గుర్తుపెట్టుకొని ఫస్ట్ మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆ శివయ్య ఏం చేస్తారంటే, నా భక్తుడే కదా ఇంకన్ని మంచిని చేస్తే వీడు నన్ను మర్చిపోయి నా శివయ్య చూసుకుంటారా అని ఒండిగా అయిపోతాడు. వీడు వాడు చేసే వాని సత్తా ఉన్న వాని తెలివితేటలు కూడా వీడు మర్చిపోతాడు. ఒక రాయేసి చూద్దామని భగవంతుడు అట్లా కొట్టి చూస్తాడు. కాలం కాదు ఇది, కాలం మనకు అనుకూలంగా ఉన్నది, కాలం మనకు అనుకూలంగా ఉన్నది. కొట్టి చూస్తాడు. కొట్టినప్పుడు వీడు బాధపడ్డా, కష్టపడ్డా, సంతోషపడ్డా, దుఃఖంలో ఉన్నా, నిరాశలో ఉన్నా, వీడు ఏ స్థాయిలో ఉన్నా నన్ను చూస్తున్నా చూస్తలేడు అని చూస్తాడు. చూసి అంటాడు, అబ్బా వీడు ఇంత తగిలినా కానీ నన్ను ఇంకా మరవలేదు, నా భక్తుడు ఎప్పుడైనా నా భక్తుడు అవుతాడు, ఎందుకు ఈయన బాధ పెట్టాలని చెప్పి మళ్ళీ ఆయన ఆయన దగ్గర పిలుచుకుంటాడు. పిలుచుకొని ఓ బిడ్డ నిన్ను చూసుకుంటా పో అని చెప్పేసి పంపిస్తాడు. కాలం అనుకూలంగా ఉండేటట్టు చేస్తాడు, పోయే దారి చక్కగా ఉండేటట్టు చేస్తాడు. మనుషులతోని కాదు, మానని వాడే మానవుడు, ఆశతో ఉండేవాడే మానవుడు, ఒకటున్నా సరిపోని వాడు ఇంకా కావాలని కోరుకునేవాడే మానవుడు, ఒకడి స్వార్థం కోసం ఇంకో మనిషిని తొక్కేటోడు మానవుడు. ఒకరి బుద్ధి చూపించుకోవాలన్నా, ఒక విశ్వాసం తప్పాలన్నా, ఓ విశ్వాస జీవులకు విశ్వాసం ఉన్నా నరుడికి మాత్రం విశ్వాసం లేదండి. అందుకే భగవంతుడు చెప్పిండు, ఇది ఎట్లయితుందంటే ధర్మంగా బతికేటోని అధర్మంగా బతికేటోడు ఓ ధర్మంగా పోయేటోని ఏం చేస్తారంటే ఓ పది మంది కలుస్తారు. పది మంది కలిసి వీని ఎట్లా తప్పు చేయాలి, వీని ఎట్లా తప్పు చూపించాలి, అట్లా చూపిస్తే మనకి ఏం ప్రాఫిట్ వస్తుంది అనేది చూస్తారు. ఆ ఇది వస్తుంది అయినా ఇది చేద్దామని పది మంది కలిసి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకొని మన బుద్ధి అనేది మంచిగా ఉంటే భగవంతుడు మంచిగానే చూసుకుంటాడు, మనం పోయే తోవ మంచిగా ఉంటది, మన కుటుంబం మంచిగా ఉంటది, మనమంతా మంచిగా ఉంటాం. ఆ ఇంకా నా శివయ్య ఉన్నాడు, నాలో నా శివయ్య ఉన్నాడు, నా చుట్టుముట్టు ప్రొటెక్షన్ గా నా జగత్మాత ఉన్నది, ఆలే నాకు ధైర్యం, ఆలే నా బలం. ఇప్పుడు నేను హిమాలయాలో ఉన్నటువంటి కేదార్నాథేశ్వరుని దగ్గరికి వచ్చిన, శివయ్య దగ్గరికి వచ్చిన. ఇది ఎర్లీ మార్నింగ్ అవుతున్నది ఇక్కడ ఇంట్లో. ఇప్పుడు నేను ఫోర్ ఓ క్లాక్ లేచిన, నాలుగు గంటలకు లేచి పూజ చేసుకున్నా. పూజ చేసుకొని మళ్ళీ కూర్చొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. కేదార్నాథ్ బాబా ఇంకా రెండు రోజులలో క్లోజ్ అయిపోతుంది. దివాళీ సెలబ్రేషన్ నేను ఇక్కడే చేసుకున్నా. నా కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, నా బాధ వచ్చినా, నాకు ఏదున్నా నా శివయ్య ఉన్నాడు, నా జగత్మాత ఉన్నది, వాళ్ళే నా ధైర్యం, వాళ్ళే నా బలం. ఈ భూమండలం మొత్తం చూస్తూనే ఉన్నాడు. ఆయన మీదనే నిందలు పడ్డాయి, ఆయననే బాధపడ్డాడు. నరులు మనమెంత చెప్పు. ఈ భూ ప్రపంచం అంతా ఎట్లున్నదంటే, ఆయన యొక్క నా శరీరం ఇలా అయితే ఉందో, ఎలా అయితే ఉందో, ఇందులో నా వెనక నా రోమాలు ఉంది కదా, రోమాల్లో కొంచెంలో కొంచెం ఈ భూమి ఆ నా శివయ్య రూపంలో అంత అణువులో ఇంత చీమ కంటే ఇంకా చీమ కంటే ఇంకా చీమ కంటే తక్కువ జీవులం మనం శివయ్య దృష్టిలో. అట్లాంటి ఈ యొక్క మానవ జన్మల దైవ దర్శనం చేసుకోవాలి, ఆయనను మొక్కాలి, ఆయనను చూసుకోవాలి, ఆయననే మనల్ని కాపాడతాడు, ఆయననే మనల్ని చేస్తాడు. అయితే మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే, ఈ వీడియో వల్ల ఏం చెప్తున్నా అంటే, ఒక మనిషి మీద నిందలేసినంత మాత్రంలో ఆ మనిషి ఎక్కడ తక్కువ కాదు. ఒకరి నుంచి బాధ వస్తే, ఒకరు బాధ పెడితే అన్యాయంగా, నేను నా స్వామి కోసం నేను ఎన్ని కష్టాలు పడ్డానో నాకు తెలుసు, నేను ఎన్ని కష్టాలు పడుకుంటూ వస్తున్నానో నాకు తెలుసు. ఒక మనిషి మీద కావాలని నిందేసినా, ఒక మనిషి మీద కావాలని నువ్వు రాయేసినా, నీకు ఇప్పుడు నీకు కాలం అనుకూలంగా ఉందని నువ్వు అనుకుంటున్నావు కాదు. కాలం మొత్తం తీసుకొచ్చి నీకు కర్మ అనేది తీసుకొస్తుంది. తీసుకొచ్చి నీతోని సదా విధాలుగా ఆటలు ఆడనీకనే నేను ఇదంతా కావాలని నీకుతోని ఇట్లా ఆట ఆడిస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోరి, భగవంతుడు నమ్మినా, భగవంతుని సేవలు వచ్చినా తనే ఉన్నాడు, తనే ధైర్యం, తనే ముఖ్యం, తనే గమ్యం, తమే తనువు అనుకున్నప్పుడే ఈ యొక్క జన్మకు, ఈ యొక్క ఆత్మకు శాంతి అనేది కలుగుతుంది. కేదార్నాథీశ్వరుని దర్శించుకుంటే ముక్తి కలుగుతుంది.
కేదార్నాథ్ ఈశ్వరుని దర్శించుకుంటే ముక్తి కలుగుతుంది. ఆయన మన వెనకాల ఉన్నాడు, నడిపిస్తున్నాడు, మంచు పర్వతాలలో కూర్చున్నాడు. అలాంటి భగవంతుని నమ్మినోళ్ళు, అలాంటి శివయ్యని నమ్మినోళ్ళు ఎక్కడ కూడా మోసపోరు. ఎవరైతే శివభక్తులు ఉన్నారో, ఎవరైతే శివుని మొక్కుతున్నారో, ఎవరైతే శివుని కోసం ఆరాట పడుతున్నారో వాళ్ళందరి కోసం చెప్తున్నా. ఈ రోజు నువ్వు కష్టపడ్డా, ఈ రోజు నువ్వు నిందపడ్డా, ఈ రోజు పదిట్ల మందిలా నువ్వు తక్కువ అంచనా పడ్డా, తక్కువ అయినా నీ కులాసులా కానీ బలగంలా కానీ బయట పోయినా నువ్వు తక్కువ అయినా కానీ గుర్తుపెట్టుకోరు. మీ అందరికి ఇట్లా మీ అందరి కోసం శివయ్య ఉన్నాడు, శివయ్య చూసుకుంటున్నాడు. మనం అంటే మన బాధ, మన మాట, మన తీరు, మన లెక్క, మన కష్టం, మన కన్నీరు శివయ్య చూస్తాడా అని మన ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క బాధ, ప్రతి ఒక్క కష్టం, ప్రతి ఒక్క సంతోషం, ప్రతి ఒక్క సంబరం శివయ్య చూస్తాడు. ఆడిచ్చేదే ఆయన, పాడిచ్చేదే ఆయన, కొట్టేది కూడా ఆయననే. ఎప్పుడైతే ఒక మనిషి మీద అన్యాయంగా నువ్వు ఎప్పుడైతే ఒక అన్యాయంగా ఒక మనిషి మీద ఓ నిందేద్దామని చూస్తున్నావో, కాలం నీ దగ్గరికి తీసుకొని వస్తాడు, నీ కష్టం పెట్టనీకి. అది కూడా గుర్తు పెట్టుకోవాలి. అందుకు ఏ మనిషిని కూడా బాధ పెట్టొద్దు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఈ యొక్క హిమాలయంలో నడుచుకుంటూ వస్తుంటే ఎంతో మంది ఏడ్చుకుంటూ వస్తున్నారు, బాధపడుతురు, ఒక్కొక్కరు ఏడుస్తురు. గుళ్ళకోతే ఒక్కొక్కరు అయ్యని చూసి ఏడుస్తురు. అప్పుడు అప్పుడు కదా అసలే నీ మానవ జన్మానికి అర్థం ఉందన్నది తెలిసేది. నువ్వు నిన్ను ఎన్నో కూర్చొని ఏనో చూసుకుంటా ఇది ఇంతే కాదు అంతే అంటే ఎప్పుడు నువ్వు బాగుపడేది చెప్పు. ఒక మనిషి నడుచుకుంటే ఇక్కడికి వచ్చి అయ్యే దర్శనం చేసుకుని అంటే ఆయన సత్యం ఎంత ఉన్నది, సత్యం ఉన్నది కాబట్టి ఇంతమంది వస్తున్నారు. నడకరా అని నడవనిక కూడా రాని ప్రదేశాలను నడుచుకుంటూ వస్తున్నారు. ఆయన మాయ చూడు ఎంత ఉన్నదో అది.